అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది తమ్ములు. తమ్ములు అనే శబ్దము అని మనం దత్తపదిగా స్వీకరించాం. దాన్ని అంశము భారతార్థంలో ఏదైనా పద్యంతో పూరించాల్సి ఉంటుంది, ఏదైనా ఘట్టంతో. అయితే ఇక్కడ ఛందస్సు ఉత్పలమాల ఛందస్సులో పూరించాల్సి ఉంటుంది. ఇంకా మరో నియమం ఏంటంటే ప్రతి పాదాదిలో తమ్ములు అనే శబ్దం రావాలి. అనగా మనకి ఉత్పలమాలలో నాలుగు పాదాలు ఉంటే నాలుగు పాదాలలో మొదటిలో స్టార్టింగ్లో తమ్ములు అనేటువంటి పదం రావాలి. ఆ విధంగా భారతార్థంలో ఏదైనా ఒక ఘట్టాన్ని మనం వర్ణించాల్సి ఉంటుంది. ఇలా నాలుగు తమ్ములు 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 తమ్ములని అది ఎలా చేద్దామో చూద్దాం. తమ్ములు కారెవారు తమ్ములు కారెవారు విహితమ్ములు కోరగరాదే, తమ్ములు కారెవారు విహితమ్ములు కోరగరాదే, ఐదు ప్రాంతమ్ములు మాకు నివ్వ ముదితమ్ములుగావే మనంబులిట్లు, ఐదు ప్రాంతమ్ములు మాకు నివ్వ ముదితమ్ములుగావే మనంబులిట్లు, గోతమ్ములు గోతమ్ములు నింపు విత్త సహితమ్ములు వచ్చునే వెంట, గోతమ్ములు నింపు విత్త సహితమ్ములు వచ్చునే వెంట, భీమఘాతమ్ములు పొంది భీమఘాతమ్ములు పొంది పాప ఫలితమ్ములు కానరే యుద్ధమందునన్, భీమ భీమఘాతమ్ములు పొంది పాప ఫలితమ్ములు కానరే యుద్ధమందునన్. మనము ఈ పూరణని ధర్మరాజు శ్రీకృష్ణుడితో పలుకుతున్న మాటలుగా వర్ణించడం జరిగింది. పాండవులు యొక్క అరణ్య అజ్ఞాతవాసములు పూర్తయిన తర్వాత మరలా వారి రాజ్యభాగం కోసం వారు రాయబారం పంపాలనుకుంటున్నారు. ఇంతకుముందు సంజయ్ రాయబారం వంటివి జరిగిన తర్వాత ధర్మరాజు శ్రీకృష్ణుని పిలిచి హస్తినాపురమునకు వెళ్ళి రాయబారిగా వెళ్ళి సంధి కుదర్చమని చెప్తున్నాడు. ఆ సందర్భంలో ఈ పూరణ ఏమంటున్నాడు ధర్మరాజు అంటే, తమ్ములు కారేవారు, ఆ కౌరవులు, ఆ ధర దుర్యోధన దుశ్శాసనాది కౌరవులు తమ్ములు కారేమో, తమ్ములు కాకుండా పోతారా? మేము ఐదుగురము, వారు వంద మంది, మొత్తం కలిస్తే నూట ఐదుగురము, మేమంతా అందరము అన్నదమ్ములమే కదా, మాకు పరాయి వారేమీ కాదు కదా, కాబట్టి వారు మాకు తమ్ములు కాకుండా పోరు. విహితమ్ములు కోరగరాదే, వారి యొక్క మంచితనాన్ని, మంచిని, వారికి యొక్క క్షేమాన్ని మేము కోరకుండా ఉండ ఎందుకు ఉండాలి? మేము కోరొచ్చు కదా వారి క్షేమాన్ని.
ఐదు ప్రాంతములు మాకు నివ్వ ముదితమ్ములుగావే మనంబులిట్లు. మాకు గనుక ఐదు ప్రాంతాలు అనగా ఐదు ఊర్లు సగభాగము ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, కనీసం ఐదు ఊర్లు కనుక ఇచ్చి ఉంటే మా మనసు కూడా ముదితము అనగా సంతోషిస్తాము మేము. గోతమ్ముల నింపు విత్త సహితమ్ములు వచ్చున వెంట. విత్త సహితములు అనగా ఈ ధనము సంపదలు గోతాల్లో నింపుకునే అంత నింపుకున్న కోశాగారంలో ఉంచుకున్న అవేమి చనిపోయేటప్పుడు వస్తాయా వెంటనే? భీమఘాతమ్ములు పొంది పాప ఫలితమ్ములు కానరి యుద్ధమందునన్. యుద్ధమే కనుక జరిగితే అందులో భీముడు ఒక్కడు చాలు మా తరపున. కాబట్టి ఆ భీముడి యొక్క ఘాతములు, ఘాతములు అనగా పిడికిడి పోట్లు, ఆ పిడికిడి పోట్లు తిన్న తర్వాత ఏ ఒక్కడు మిగలడు. కాబట్టి వాడు ఇంతకుముందు చేసినటువంటి పాప ఫలితాలు, ఇంతకుముందు ఎన్నో చేశారు పాపాలు, ఏ విషాన్నం పెట్టడము, నీ నీటిలో త్రొయ్యడము, ఆ పైన లక్క గృహంలో తగలబెట్టడము, మాయాజూదం ఆడటము, పాంచాలి వస్త్రాభరణం చేయటము, ఆ తర్వాత అరణ్యవాసం చేస్తున్నా అక్కడికి వచ్చి వారి ఆడంబరాన్ని ప్రకట ప్రదర్శించాలని వచ్చి గంధర్వుల చేత తన్నులు తినిపోవడము, ఇలా అనేక అనేక పాపాలు చేసి ఉన్నారు. ఆ పాపాల ఫలితాలు భీముడి యొక్క ఘాతం, ముష్టి ఘాతములతోటి పొందుతారు యుద్ధమంగా జరిగినట్లయితే. కాబట్టి వారిని యొక్క క్షేమాన్ని మేము కోరుకుంటున్నాను కాబట్టి వారు మాకు తమ్ముళ్ళు లాంటి వారే కాబట్టి యుద్ధము రాకుండా, సాధ్యమైనంతలో యుద్ధము రాకుండా సంధి జరిగేట్టు చూడుము ఓ శ్రీకృష్ణ అంటూ ధర్మరాజు వేడుకుంటున్నాడు. ఇక ఇక మనం దత్తపది విషయానికి వస్తే తమ్ములు అనే పదాన్ని చెప్పినట్లుగానే మొదట నాలుగు పాదాల పాదాదుల్లో ఉంచగలిగాము. అదే కాకుండా యతి స్థానంలో కూడా వాటిని తీసుకురాగలిగాము. ఈ విధంగా నాలుగు సార్లు అడుగ్గా మనం ఎనిమిది సార్లు తీసుకురచ్చాము. మొదటిసారి తమ్ముళ్ళు కారేవారు అంటంలో తమ్ముళ్ళు అనగానే సోదరులు అనే భావంతోనే మొదటి పదాన్ని పూరించాము. తర్వాత విహితమ్ములు కోరగరాదా, విహితమ్ము అనగా మంచి, వారి యొక్క క్షేమాన్ని మనం కోరుకోలేమా అంటంలో విహితమ్ములు మరొక పదము. ఆ తర్వాత ప్రాంతమ్ములు, ఐదు ఐదు ప్రాంతాలు ఐదు ఊర్లు కావాలి అన్నట్టుగా ప్రాంతమ్ములు. ఆ పైన ముదితములు, ముదితము మోదము సంతోషం అంటే అనే అర్థంలో ముదితమ్ములు అనే పదాన్ని తీసుకొచ్చాము. గోతమ్ములు, గోతమ్ములు అనగా మూట కట్టుకోవడానికి వచ్చిన బస్తాలు అలాంటివి అన్నమాట. గోతము గోతమ్ములు నింపు విత్త సహితములు, సహితము అంటే కూడుకున్నటువంటి, విత్తము అనగా ధనము, ధనముతో కూడుకున్న సంపదలు అంటంలో విత్త సహితములు దగ్గర మరో తమ్ములు వచ్చారు. ఆ పైన భీమ ఘాతములు, ముష్టి పిడికిలి పోట్లు అంటంలో మరో తమ్ములు ఘాతమ్ములు. ఆ పైన పాప ఫలితములు, పాపం యొక్క ఫలితము అన్నట్టుగా. ఈ విధంగా మనం ఎనిమిది సార్లు తమ్ములు అనే పదాన్ని తీసుకురాగలిగాము.
కాబట్టి తమ్ములు కారెవారు విహితమ్ములు కోరగరాదే, ఐదు ప్రాంతమ్ములు మాకు నివ్వ ముదితమ్ములుగావే మనంబులిట్లు, గోతమ్ముల నింపు గోతమ్ములు నింపు విత్త సహితమ్ములు వచ్చున వెంట, భీమఘాతమ్ములు పొంది పాప ఫలితమ్ములు కానరే యుద్ధమందునన్. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.